ఏమనలేదే ఏం చేశాడు ఆ కాలంలో ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మాదిగా ఉద్యోగులకి ప్రమోషన్ లో రిజర్వేషన్ ఉద్యోగస్తులైనా రెండు వేల సంవత్సరం రెండు వేల రెండు మూడు నాటికి ముందు ఉద్యోగాల్లో మనకు రిజర్వేషన్ లేదు ఆయన పోరాటాన్ని తీసుకొని ఉద్యోగాల్లో రిజర్వేషన్ మాకెందుకు లేదు ఒకసారి ఉద్యోగంలోకి ఒక టూకు ఉద్యోగుల రిటైర్ ఆఫీసర్లు ఎందుకు అవుతున్నారని పోరాటాన్ని మొదలు పెట్టి ఈ రాష్ట్రంలో ప్రమోషన్లలో రిజర్వేషన్లు సాధించిన నాయకుడు ఆయన ఉన్నాడు కదా కేవలం మాదిగొల్లకే రిజర్వేషన్లు వచ్చాయా మాధి ప్రమోషన్ పొందారా అన్ని కులాలు ఎస్సీలో ఉన్న అన్ని కులాలు ప్రమోషన్ పొందారు కదా ప్పటికైనా అర్థం చేసుకోండి ఇది మన మధ్యన ఘర్షణ కాదు వాళ్ళు ఇంకో మాట ఏం మాట్లాడుతున్నారంటే అగ్రకుల పార్టీలకి అనుకూలంగా ఇది జరుగుతున్నది అగ్రకుల పార్టీలు ఎంజాయ్ చేస్తున్నారు అని అంటే మరి అగ్రకుల పార్టీలు ఎంజాయ్ చేయడానికి వాళ్ళు రాజ్యాధికారంలో ఎక్కువ కాలం ఉండడానికి ఎవరు అవుతున్నారు ప్రతిసారి వర్గీకరణ చట్టం ముందుకొచ్చినప్పుడల్లా హైకోర్టులో వేసింది మీరే హైకోర్టులో రెండు సార్లు వేసింది మీరే సుప్రీం కోర్టు రెండు సార్లు వేసింది మీరే మళ్ళీ ఇప్పుడు పిటిషన్లు వేసింది మీరే మళ్ళీ హైకోర్టులో పిటిషన్లు వేస్తున్నది మీరే కనుక పేద మాల ప్రజలారా గూడు లేని మాల ప్రజలారా అన్నము లేని మాల ప్రజలారా విద్య లేని మాల ప్రజలారా ఉద్యోగం లేని మాల యువకులారా మీరు ఆలోచించండి వర్గీకరణకు వ్యతిరేకంగా జరిగే పోరాటం వలన మీకు ఇల్లు రాదు మీకు ఉద్యోగం రాదు మీకు చదువు రాదు మీకు అర్థగౌరవం రాదు వస్తే ఒక ఆయనకి మంత్రి పదవి వస్తుంది తప్ప మీకు ఒరిగేది ఏముండదన్నది ఆలోచించండి మాల ప్రజలని కూడా అర్థం చేయించండి అట్లా అర్థం చేయించే క్రమంలో ఇవ్వాలి మనం అందరం చైతన్యం కావడం మాత్రమే కాదు చైతన్యం మన కొత్త కాదు ఈ తెలుగు నేల మీద చైతన్యం గురించి మాట్లాడితే అస్తిత్వం గురించి మాట్లాడితే అస్తిత్వ ఉద్యమాల గురించి మాట్లాడి రెండు రకాల విభజన లేఖ ఉన్నది దళిత ఉద్యమంలో ఆ దళిత ఉద్యమానికి మాత్రమే పరిమితం లేక కాకుండా మాలియ దండోర ప్రారంభమైతే ఈ మొత్తం సమాజానికి చైతన్యం ఇచ్చిన శక్తి కూడా మనకే ఉన్నది మాదిల దండోర ప్రారంభమైతే మనల్ని చూసి సాకర్లలో ఒక దెబ్బ వేశారు మనల్ని చూసి గొల్లల్లో దెబ్బ వేశారు మనల్ని చూసి లంబడల్లు నంగారేరు వేశారు మనల్ని చూసి ఆదివాసులు తుడు దెబ్బ మోగించారు మనల్ని చూసి సబ్బండ కులాలు వాళ్ళు వాళ్ళు సంఘాలు పెట్టుకొని ఈ రాష్ట్రంలో ముందుకొచ్చారు వాళ్ళందరికీ చైతన్యం ఇచ్చినటువంటి వ్యక్తుల మనం ఊరికి దూరంగా పుట్టినా సరే ఒక్కసారి చైతన్యవంతమైన చైతన్యం నేర్పిన వాళ్ళం ఇవ్వాల మౌనంగా ఉందామా మౌనంగా ఉంటే చరిత్రలో నేరం చేసిన వాళ్ళం అవుతాం మౌనం కూడా నేరం అవుతుంది నోరుండి మౌ మౌనంగా ఉంటే నేరం అవుతుంది నోరు లేని వాళ్ళు మాట్లాడవచ్చు కానీ వాళ్ళు మాట్లాడకపోతే అది నేరం అవుతుంది కనుక నోరున్న మనం అందరం మాట్లాడవలసిన సందర్భం వచ్చింది ఇక కుష్టన్న చేస్తలే మన ఒక ఆలోచన ఏమొచ్చిందంటే రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు అసెంబ్లీలో వర్గీకరణ చట్టం అయిపోతుంది ఏమన్నా ఉంటే కుష్టాన చూసుకుంటలే అనే భావన వచ్చింది ఇది చాలా తప్పు మిత్రులారా ఈ మధ్యకాలంలో మేము ఉద్యోగుల సభల కోసం పోతే ఉద్యోగులు ఒక వెయ్యి మంది రెండు వేల మంది ఉంటున్నారు ఆ ఏరియాలో కానీ సభకొచ్చే వాళ్ళు యాభై మంది వంద మంది నూట యాభై మంది వస్తున్నారు రెండు వేల మంది ఉండి నూట యాభై మంది రావటం ఏమిటి అంటే మనం దేనికి గురైపోయాం భద్ర జీవితానికి గురైపోయాం ఒకప్పుడు జొన్న రొట్టెలు కట్టుకొని సద్ది కట్టుకొని కార కట్టుకొని హైదరాబాద్కు వచ్చి మన తండ్రులు మన తల్లులు చలిలో ఒదుకుంటూ ఉద్యమం చేశాం మన కోసం ఉద్యోగాలు వచ్చాయి మరి ఇప్పుడు మన ఉద్యోగాలకు వచ్చినటువంటి వాళ్ళను నోరెత్తకపోతే అది నేరం అవుతుంది కనుక అలర్టుగా ఉండాలి రాజకీయ నాయకుల్ని ఎవరిని నమ్మడానికి లేదు వాళ్ళకు కావలసింది పదవి వాళ్ళకు కావలసింది మంత్రులు వాళ్ళకు కావలసింది డబ్బు ఎవరు డబ్బిస్తే ఎవరు పదవి ఉంచుతా మనం మెలుగుతున్న నిప్పులాగా లాగా మనం మారకపోతే మోగుతున్న డప్పులాగా మనం మారకపోతే వర్గీకరణ కాదు గనక ఈ చైతన్యం ఇబ్రహీం పట్నంలో మొదలైన ఈ చైతన్యం మొత్తం రంగారెడ్డి జిల్లాలో పాత మండలాల్లో అన్నింటిలో మొదలవుతే హైదరాబాద్ కు వేడి కొడుతుంది సెకండ్ అసెంబ్లీకి వేడి గుర్తుంది కనుక అట్లాంటి ప్రయత్నం మన ఇబ్రహీంపట్నం మిత్రులు చేసినందుకు వాళ్ళకి అభినందనలు తెలుపుతూ ఈ రంగారెడ్డి జిల్లా మొత్తం కలిపితే వాళ్ళ జింకాన గ్రౌండ్ లో పెట్టిన మీటింగ్ దానికి సమానంగా ఒక్క రంగారెడ్డి జిల్లా తలుచుకుంటే అంతకు రెండింతల మీటింగ్ పెట్టవచ్చని మీరు నిరూపించాలని కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను దయచేసి మళ్ళీ చెప్తున్నా ఏ క్షణమైనా పిలుపు వస్తుంది అది లోడ్ మీద పోసుకోవడానికైనా హైదరాబాద్ దిగ్బంధం చేయడానికైనా దానికి మానసిక సిద్ధపడండి సిద్ధపడతా ఉన్న వాళ్ళు మళ్ళీ ఎత్తండి దయచేసి అతి త్వరలో పిలుపురాబడతారు